డియర్ స్టూడెంట్స్, అందరికీ శుభోదయం. గ్రూప్ 2లో ఎవరైతే CPT 1:2లో సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు. అయితే ఈరోజు ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే క్యారీ ఫార్వర్డ్. గ్రూప్ 2కి రాసిన వారిలో చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు. అలాగే ఇటీవలే జరిగిన ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అందులో సెలెక్ట్ అయిన వాళ్ళు కానివ్వండి, డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళు, కానిస్టేబుల్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళు, ఎవరైతే మీరు గ్రూప్ 2లో కొన్ని పోస్టులకి వెళ్ళాలనుకోరు, దానికి చాలా కారణాలు ఉంటాయి. ఒకటి, మీకు స్టేట్ క్యాడర్లో విజయవాడలో పోస్టు అనేది నచ్చదు, అలాంటప్పుడు దానికి unwilling ఇవ్వండి. అలాగే జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ కానీ ఇతర క్యాడర్లు మాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఉంటారు, అటువంటి వానికి unwilling ఇవ్వండి. అలా కాకుండా మీరు అన్నింటికీ కూడా విల్లింగ్ పెడితే ఆ తర్వాత ఏమవుతుందంటే అది క్యారీ ఫార్వర్డ్కి వెళ్ళిపోయి ఈ నోటిఫికేషన్లో భర్తీ కాకుండా తదుపరి నోటిఫికేషన్లో మరలా భర్తీ చేస్తారు. మరి మీ యొక్క తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఇదే నోటిఫికేషన్లో చాలా వరకు నిరుద్యోగులు ఉంటారు. వాళ్ళకి ఏ పోస్ట్ వచ్చినా అది ఒక అదృష్టమే. అటువంటి వారికి ఇది ఒక మంచి అదృష్టంగా భావిస్తారు కనుక ఆ సహాయం ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేయాలి. మీరు సాధారణంగా మాకు గ్రూప్ 2 పోస్ట్ వస్తుంది అనే ఉద్దేశంతో మీరు పెడతారు. అలా కాకుండా unwilling ఇచ్చుకున్నట్లయితే సపోజ్కి ఆల్రెడీ గ్రూప్ 2లో చాలామంది నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మరలా రాస్తారు, ఎగ్జిక్యూటివ్ క్యాడర్ కోసం రాస్తారు. మరి అదేవిధంగా ఎగ్జిక్యూటివ్లో కూడా ADO, EOPRD, excise sub inspector ఇటువంటి పోస్టుల వాళ్ళు కూడా మాకు డీటీ కావాలి, సబ్ రిజిస్ట్రార్ కావాలని రాస్తుంటారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో చాలా వరకు కూడా లక్షల్లో జీతాలు ఉన్నవాళ్ళు వాళ్ళు సొంత జోన్లో రావాలనే ఉద్దేశంతో రాస్తారు. మీకు ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అటువంటివి పెద్ద కాదు కనుక అటువంటి పోస్టులకి మీరు unwilling ఇచ్చి వాళ్ళకి మంచి చేస్తారని కోరుకుంటున్నాం. అయితే మన స్టూడెంట్స్ ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు unwilling ఇచ్చిన దాన్ని నాకు స్క్రీన్ షాట్ వాట్సాప్కి పెట్టండి 9491601342కు. సో మీ యొక్క కాంటాక్ట్ను వాళ్ళకి పంపిస్తాం. సో మీ ఇలాంటి unwilling వాళ్ళందరూ ఎక్కువగా ఉన్నట్టయితే మన స్టూడెంట్స్ అందరూ కూడా ధైర్యంగా వాళ్ళ పోస్టులకు వాళ్ళు వెళ్ళగలరు. ఖచ్చితంగా మీరు ఇలా చేస్తే 1:2లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పోస్ట్ వస్తుందండి. ఎందుకంటే ఎక్కువగా నాకు తెలిసినంత వరకు గ్రూప్ 2లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ ఉద్యోగులే. సపోజ్కి జోన్ 1లో ఒక టీచర్ ఉంటారు, అతను చాలా ఎక్స్పీరియన్స్, ఒక స్పేస్ స్కేల్ కూడా గ్రూప్ 1 కేటర్కి వెళ్ళిపోతుంది. వాళ్ళ వైఫ్ కూడా ఎంప్లాయ్ అయి ఉంటారు, వాళ్ళు ఏఎస్ఓ కూడా వెళ్ళరు. మరి అటువంటి వాళ్ళు మాకు ఏదో ఉద్యోగం వస్తుంది అని చెప్పి ఏఎస్ఓకి పెట్టేసి తర్వాత మీరు వెళ్లకుండా ఉంటే అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అలాగే ప్రతి జోన్లో కూడా ఈవెన్ మన స్టూడెంట్స్ 8 మంది వరకు చాలా హై క్యాడర్ ఎస్ఐలు ఉన్నారు. వాళ్ళు కూడా నాకు చెప్పారు, ఇంతకుముందు ఈ వీడియో ఫస్ట్ నేనే చేశాను, అప్పుడు మీకు విల్లింగ్ ఇచ్చేటప్పుడు చేశాను, అప్పుడు అన్నీ కూడా మీకు పెట్టాను. సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఉన్నారు, అలాగే ఏఎస్ఓలు ఉన్నారు. మీరందరూ కూడా మరలా ఇప్పుడు ఇచ్చారు కనుక ఈ విధంగానే ఆ unwilling ఇస్తూ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అదేవిధంగా ఇంకా మరొక వీడియోలో నేను ఆర్డర్ ఆఫ్ రెఫరెన్స్ చాలా ఇంపార్టెంట్. అంటే ఈరోజు మీ భవిష్యత్ అంతా కూడా ఏంటంటే ఈ ఆర్డర్ ఆఫ్ రెఫరెన్స్ ఇవ్వడం బట్టి ఉంటుంది. మీకు తెలియకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే ఏఎస్ఓలు ఎక్కువ ఉన్నాయి కదని ముందేస్తున్నారు, కానీ మీ మెరిట్ ప్రకారం వస్తుంది. ఆ యొక్క మెరిట్ ప్రకారం ఎలా రావాలో మనకు వీడియో చేద్దాం. అయితే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ మధ్య జరిగిన ఏపీపీఎస్సీ రిజల్ట్స్ రాకపోవచ్చు, కానీ అందులో మీరు మెరిట్లో సెలెక్ట్ అయ్యి ఉండొచ్చు. అయ్యో ఇది రాలేదనుకోకండి. ఖచ్చితంగా దానికి సంబంధించి ఖచ్చితమైన జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఇటువంటి క్యాడర్లు మీరు unwilling ఇస్తూ ప్రతి ఒక్కరికి సహకరిస్తారని మన విద్యార్థులందరి తరపున నేను కోరుకుంటున్నాను. Thank you. మరి అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళు కూడా తెలియచేయండి. మరిన్ని వీడియోలో మనం ఈ సమాచారాన్ని అందిద్దాం. ఆర్డర్ ఆఫ్ రెఫరెన్స్ కూడా మరొక వీడియో చేద్దాం. Thank you. Me RS Reddy sir.